Hi, I'm Dr. Teja, chiropractitioner, osteopath, physiotherapist and acupuncturist. ఇంతకుముందు మనం చాలా టాపిక్స్ డిస్కస్ చేసామండి. ఈవెన్ యాంక్లోజింగ్ స్పాండిలైటిస్ కానీ, డిస్క్ ఇష్యూస్ కానీ, అండ్ డిస్క్ ప్రొట్రూషన్, సైటికా గురించి కానీ, ఈవెన్ హెడేక్ టాపిక్స్ గురించి కానీ, గ్యాస్ట్రైటిస్ గురించి కానీ. అంటే రీసెంట్ కన్వర్జేషన్స్లో ఒక పేషెంట్తో కన్వర్ట్ చేసినాం, I mean కన్వర్జేషన్లో వాళ్ళ క్వశ్చన్ చేయడం జరిగింది. సో దానివల్ల ఈ టాపిక్ ఒకసారి సో డిస్కస్ చేద్దాము, దీని గురించి చెప్పడం అనేది జరుగుతుంది. సో ఏంటంటే, సో red wine తీసుకున్నప్పుడు ఆయనకి చాలా వరకు హాట్ ఫ్లషెస్ అండ్ అలానే దాంతోపాటు హెడేక్ అనేది వస్తుందంట. సో అదే డిస్కస్ చేశాడు, అంటే దేనివల్ల వస్తుంది, wine తీసుకుంటే ఎందుకు వస్తుంది అని చెప్పి డిస్కస్ చేయడంతో, సో దీని గురించి నేను ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి ఈ వీడియో అనేది మనం చేయడం జరుగుతుంది. సో ఇక్కడ ఏమవుతుందంటే, ఈ రెడ్ వైన్లో కొన్ని కెమికల్స్ ఉంటాయి. అది హిస్టమిన్స్, టానిన్స్, అలానే క్వార్సిటైన్ అంటన్నమాట. ఓకే, ఇందులో మనకి ఏంటంటే క్వార్సిటైన్ గురించి ఫస్ట్గా చెప్పుకుందాం. ఈ క్వార్సిటైన్ అనేది స్ట్రాంగ్ యాంటీ ఆక్సిడెంట్ అంటన్నమాట. అలానే ఇది ప్లాంట్ ఫైటోకెమికల్ కూడా, plant phytochemical and strong antioxidant ఈ క్వార్సిటైన్ అనేది. సో ఈ క్వార్సిటైన్ యాంటీ ఆక్సిడెంట్ అంటే ఏంటిది, మన సర్టన్ కెమికల్స్ రియాక్షన్స్ అయినప్పుడు సో ఈ ఫ్రీ రాడికల్స్ అనేది మనకి రిలీజ్ అవుతూ ఉంటాయి. ఇంకొకటి ఏమవుతుందంటే మనకి ఇప్పుడు ఈ ఫ్రీ రాడికల్స్ ఎప్పుడైతే రిలీజ్ అవుతాయో మనకి చాలా వరకు కూడా ఈ సెల్స్ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అంటే body certain chemicals release, certain chemical reactions జరిగినప్పుడు ఆక్సిజన్ ఫ్రీ రాడికల్స్ అనేవి రిలీజ్ అవుతుంటాయి. సో అవి రిలీజ్ అయినప్పుడు ఏంటంటే మన సెల్స్, మన కణాలని డ్యామేజ్ చేసే అవకాశాలు ఉంటాయి. దాంతోపాటు ఈ ఆర్ఎన్ఏని కానీ డిఎన్ఏని కానీ డ్యామేజ్ చేసే ఛాన్సెస్ కూడా ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ ఏమవుతుందంటే బాడీ alcohol ప్రెసెన్స్లో ఉన్నప్పుడు ఈ క్వార్సిటిన్ అనేది క్వార్సిటిన్ 3 గ్లూకోరనైడ్ కింద కన్వర్ట్ అవుతుంది. అంటే ఎప్పుడైతే మనం alcohol తీసుకుంటామో ఈ క్వార్సిటిన్ వచ్చేసి ఈ క్వార్సిటిన్ 3 గ్లూకోరనైడ్ కింద కన్వర్ట్ అయిపోతుంది. అప్పుడు బాడీ ఏంటంటే క్విక్గా మెటబోలైజ్ చేసి దీనికి బయటికి పంపించేద్దామని చూస్తూ ఉంటుంది. ఓకేనా? సో ఇంకొకటి ఏమవుతుందంటే మనకి alcohol తీసుకున్నప్పుడు alcohol డీహైడ్రోనేస్ అనే ఎంజైమ్ ఎసిటైల్ డిహైడ్రేట్ అనే కెమికల్ కింద కన్వర్ట్ అవుతుంది. ఇది ఎప్పుడైతే alcohol డీహైడ్రోనేస్ అనే ఎంజైమ్ ఎసిటైల్ డిహైడ్రేట్ అనే కెమికల్ కింద కన్వర్ట్ అవుతుందో మనకి ఈ క్వార్సిటిన్ అనే ఫైటో ఏదైతే ఉందో ఈ కెమికల్ అనేది ఇది బాడీలో అక్యుములేట్ కాకుండా ఇన్హిబిట్ చేస్తుంది అనమాట. ఏది ఈ ఎసిటైల్ డిహైడ్రేట్ అనే కెమికల్ని ఈ క్వార్సిటిన్ అనే కెమికల్ దీన్ని మన బాడీలో అక్యుములేట్ కాకుండా ఇన్హిబిట్ చేయడం జరుగుతుంది. అప్పుడే మనకి ఈ హెడేక్ అనేది కానీ ఈ హాట్ ఫ్లషెస్ కానీ రావడం జరుగుతుంది అన్నమాట. సో ఇక్కడ చెప్పేది ఏంటంటే ఎవరైతే ఆల్మోస్ట్ red wine చాలామందికి ఇష్టం ఉంటుంది తీసుకునే వాళ్ళు, సో ఇది తీసుకున్నప్పుడు హెడేక్స్ కానీ హాట్ ఫ్లషెస్ కానీ వచ్చినప్పుడు దీంతో కంపేర్ చేస్తే వైట్ wine తీసుకోవచ్చు. అంటే వైట్ వైన్లో ఉండవని కాదు, వాటిలో కొంచెం తక్కువగా ఉంటాయి అన్నమాట. లేదు అంటే 1:1 రేషియో అంటాం. అంటే 1 glass of red wine and 1 glass of water తీసుకున్నప్పటికీ కూడా మనకి ఈ హెడేక్ కానీ హాట్ ఫ్లషెస్ వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. సో అంటే మనకి red wine వాళ్ళు తీసుకున్నప్పుడు మనకి హాట్ ఫ్లషెస్ అండ్ అలానే ఈ హెడేక్ రావడానికి కారణం ఏంటంటే ఈ ఫైటోకెమికల్స్, హిస్టమిన్స్ కానీ, టానిన్స్ కానీ, క్వాస్టిన్ కానీ. అంటే మన క్వాస్టిన్ ఏమవుతుంది, కన్వర్ట్ అయిపోతుంది క్వాసిటిన్ 3 గ్లూకోరనైడ్ కింద. అలానే alcohol డీహైడ్రోటేజ్ అనే ఎంజైమ్ కూడా మనకి ఏమవుతుంది, ఎసిటల్ డీహైడ్రేట్ అనే కెమికల్ కింద కన్వర్ట్ అయిపోయినప్పుడు మనకి క్వాస్టిన్ అనేది ఇన్హిబిట్ చేస్తుంది బాడీలో అక్యుములేట్ కాకుండా. అప్పుడే మనకి హెడేక్స్ కానీ ఈ హాట్ ఫ్లషెస్ కానీ వచ్చే అవకాశాలు చాలా వరకు ఉంటాయి అన్నమాట. సో అంటే ఇది చాలా వరకు నేను చెప్పడం ఏంటంటే న్యూరోమస్కులర్ ఇష్యూస్ క్రానిక్గా ఉన్నప్పుడు కానీ, గ్యాస్ట్రైటిస్ కానీ, అలానే మస్కులర్ స్కెల్టన్ ఇష్యూస్ కానీ ఉన్నప్పుడు బెటర్ alcohol ఉన్న ఏ పదార్థమైనా కూడా, ఈవెన్ బీర్ కావచ్చు, అలానే red wine కావచ్చు, ఏదైనా కూడా మనం స్టాప్ చేస్తేనే మంచిది. లేకుంటే ఫర్దర్గా డీజనరేట్ అయ్యే అవకాశాలు చాలా వరకు ఉంటాయి. మన బోన్స్ కానీ అలానే నర్వస్ సిస్టమ్ డ్యామేజ్ అయ్యే అవకాశాలు కూడా చాలా వరకు ఉంటాయండి. Thank you very much.